హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో రాజ్మా గింజలతో ఉప్మా చేస్తామండి. ఆగండి ఆగండి, వీడియో స్కిప్ చేయొద్దు. మా ఇంట్లో ఉప్మా ఎవరు తినరని వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. ఇది చాలా Healthy recipe అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసినట్టుగా రెగ్యులర్గా కాకుండా మనం దీంట్లో ప్రోటీన్ ఎక్కువ పెంచుతామండి. ఇది మీరు Protein Upma అనొచ్చు, లేదా రాజ్మా గింజల ఉప్మా అనొచ్చు, ఏదైనా పేరు పెట్టుకోండి. ఇప్పుడైతే వీడియో పూర్తిగా చూడండి. మన రాజ్మా గింజలతో ఉప్మా చేయడానికి కావలసిన పదార్థాలు: రాజ్మా గింజలు అయితే ఒక కప్పుడు నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ నానబెట్టి మార్నింగ్ బాయిల్ చేయాలన్నమాట. ఇవి ఉడకబెట్టాలి. అలాగే దీనికి తోడుగా కొద్దిగా నేను కాబూలీ చనా తీసుకున్నాను. ఇవి కూడా నైట్ నానబెట్టి బాయిల్ చేయాలన్నమాట. ఈ రెండు ఉప్మాలో ఉడికితే సరిపోదు, ముందే ఉడకబెట్టాలి. కానీ రెండు కలిపి ఉడకబెడితే ఇవి కలర్ చేంజ్ అయిపోయి కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో విడివిడిగానే మనం ఉడకబెట్టాలి, విడివిడిగా నానబెట్టాలి, విడివిడిగా ఉడకబెట్టాలి. ఈ కలర్ మారిపోతే ఇవి బాగోదు కదా తినడానికి, చూడడానికి. అయితే దీంట్లోకి నేను తీసుకున్నది బన్సీ రవ్వ ఒక కప్పుడండి. 1:2 వాటర్ వేస్తాం మనము. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేస్తాము. అయితే మరి దీంట్లోకి వెజ్ కూడా ఉంటే మనకి ఫైబర్ కూడా వచ్చేస్తుంది కదండి. అందువల్ల ఒక చిన్న క్యారెట్ తీసుకుని మీడియం సైజు ముక్కలు కట్ చేశాను. అలాగే ఒక ఆనియన్ మీడియం సైజు ముక్కలు కట్ చేశాను. అలాగే అల్లము చిన్న అల్లం ముక్క తీసుకుని చిన్నగా కట్ చేశాను. ఎందుకంటే అది ఘాటుగా ఉంటే పిల్లలు పెద్దలు కూడా తినడానికి ఇష్టపడరు పన్ను కింద పడితే. అలా చిన్నగా కోస్తే అవి తినడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకు చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి అయితే మరి పన్ను కింద పడి కారం ఘాటు అంటారు కాబట్టి అవి తీసి పడేయడానికి మనకి వీలుగా కనబడేటట్టు పొడవుగా కట్ చేశాను. ఇదైతే కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు. దీంట్లోకి మనము పప్పులేమి వెయ్యమండి, ఆల్రెడీ ఇవి వేస్తున్నాం కాబట్టి శనగపప్పు మినపప్పు అక్కర్లేదనమాట. కొంచెం జీడిపప్పు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, తినడానికి గార్నిష్ చేసుకోవడానికి అన్నిటికీ బాగుంటుంది కదా. అందుకు జీడిపప్పు వేస్తున్నాను, కొద్దిగా ఆవాలన్నమాట. ఇంకా మీరు కావాలంటే మినపప్పు శనగపప్పు వేసుకోవచ్చు, అవసరం లేదు. ఎందుకంటే మనకి ప్రోటీన్ ఇందులో వచ్చేస్తుంది, ఇవన్నీ ఎక్కువైపోతాయి కదా. సో ఇవి నేను తీసుకున్న పదార్థాలు. ఇప్పుడు తాలింపు స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను, ఆయిల్ వేస్తున్నానండి. ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే పైన నేను కొద్దిగా నెయ్యి వేస్తాను అనమాట. అది ఉప్మా అంతా రెడీ అయిపోయిన తర్వాత తినే ముందు కొంచెం నెయ్యి వేస్తాను, అందువల్ల ఒక స్పూన్ వేసాను, సరిపోతుందండి. ముందుగా మనము ఈ జీడిపప్పులు వేయించి పక్కకు తీసేసుకుంటే మనకి గార్నిష్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. జీడిపప్పులు లైట్గా వేయిందాం. జీడిపప్పులు ఈ విధంగా లైట్గా వేయిస్తే సరిపోతుందండి, మరి డార్క్ కలర్ అవసరం లేదు. లైట్గా ఈ విధంగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము అల్లం ముక్కలు వేసేద్దాం. అల్లం కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది తినడానికి, ఆ ఘాట్నెస్ తగ్గుతుంది అనమాట.
అలాగే అల్లం వేగేటప్పుడే మనం ఆవాలు వేసేద్దాం. ఈ టైంలో మీరు పప్పులు వేసుకుంటే వేసుకోవచ్చు, శనగపప్పు మినపప్పు అవసరం లేదని నా అభిప్రాయము. సరే, ఇవి వేగాయి కాబట్టి మాడిపోకుండా మనం ఆనియన్ వేద్దాం. అలాగే ఉల్లిపాయలతో పాటు క్యారెట్ కూడా వేసేయచ్చు. ఒక్కొక్కసారి వేగిపోతాయి అన్నమాట. మనకి టైం వేస్ట్ అవ్వకుండా టైం సేవ్ అవుతుంది. అలాగే నేను రాజ్మాతో పాటు కాబూలీ చనా తీసుకున్నాను కదండి, అది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే రాజ్మానే ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు. నేను అది ఒక కప్పు ఇది ఒక కప్పు తీసుకున్నాను కదా, అలా కాకుండా మీరు కాబూలీ చనా మీ దగ్గర అందుబాటులో లేకపోతే కనుక ఇది మానేసి అది ఇంకొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు, లేదా కాబూలీ చనాయే ఎక్కువ వేసుకోవచ్చు రాజ్మా లేకపోతే. ఏదో ఒకటి వేసుకుంటే మనకి ప్రోటీన్ వస్తుంది కదండి. ప్రోటీన్ ఫైబరు రెండు వచ్చేస్తాయి ఆ నట్స్లో, హెల్దీ ప్రోటీన్ వస్తుంది మనకి. ఇది కొంచెం ఇలాగ వేగుతున్నప్పుడే మనం చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, వేగాయి కదా. ఈ టైంలో మనము పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేద్దాం. కొత్తిమీర కొంచెం ఉంచుకోండి గార్నిష్ చేసుకోవడానికి, బాగుంటుంది కదా చూడడానికి. బాగుంటేనే తినడానికి ఎగిరిపడి వస్తారు ఎవరైనా, పిల్లలు పెద్దలు అందరూ కూడా. ఫస్ట్ లుక్ బాగుండాలన్నమాట. కొంచెం వేగనిద్దామండి కొద్దిగా. ఈ లోపల పక్కన వేడి నీళ్ళు పెట్టేసుకుంటే మన Upma త్వరగా అయిపోతుంది. మనం తీసుకునే ఈ ఆనియన్ క్యారెట్ చక్కగా వేగిపోయాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది అనమాట. ఈ టైంలో మనము ఈ కాబూలీ చనా, రాజ్మా గింజలు ఇవన్నీ వేసేద్దాం. ఇవన్నీ వేసాక కొంచెం కలపండి. ఇవన్నీ కలిపిన తర్వాత మనం వాటర్ వేసేద్దామండి. వాటర్ నేను పక్కన వేడి చేసి ఉంచుకున్నాను వేడి నీళ్ళు. ఎప్పుడైతే వేడి నీళ్ళు పెట్టామో మనకి వంట త్వరగా అయిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. మీరు ఎంత సాల్ట్ తింటారో చూసుకుని దానికి తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే ఇది సరిపోతుంది అనమాట. చూసారా, వాటర్ చక్కగా మరిగిపోయింది, ఎందుకంటే వేడి నీళ్ళు పెట్టడం వల్ల. ఇప్పుడు సిమ్ చేయండి. వాటర్ బాగా మరిగింది కదా, సిమ్లో పెట్టేసి మన బన్సీ రవ్వ వేస్తూ కలుపుతూ వేయాలన్నమాట. వేస్తూ కలపాలి, కలుపుతూ వేయాలి.
ఏ నూకైనా సరే మీరు వరి నూక వేసినా, బొంబాయి రవ్వ వేసిన, సుజీ రవ్వ కానీ బన్సీ రవ్వ కానీ వేసేటప్పుడు కలుపుతూ వేయాలన్నమాట. అప్పుడే అది గడ్డ కట్టేయకుండా బాగా ఉడుకుతుంది. సో ఈ విధంగా మనము అన్నీ వేసేసాము చక్కగా. ఇంకా వేయవలసినవి ఏమీ లేవు. లాస్ట్లో మనం పైన కొంచెం నెయ్యి, తర్వాత కొత్తిమీర, లాస్ట్లో జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవడం. ఈ టైంలో ఇంకా సిమ్లోనే ఉంచండి. ఇది Upma పూర్తిగా కుక్ అయ్యే వరకు సిమ్లోనే ఉంచాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే, ఇంకా మనం మూత పెట్టేసి ఉడకనిద్దామండి మన Upma. చూద్దాం మన Upma ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇదిగో చూసారా, ఇది బొంబాయి రవ్వలాగా లూజుగా ఉండదు, బాగోదు. అలాగా ఇలా బన్సీ రవ్వ అంటే పొడి పొడిలాడుతూ ఉండాలి. ఈ విధంగా ఉండాలండి Upma. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసి పెట్టేసుకోవచ్చు. అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది. అయితే మీరు ఇప్పుడు వెయ్యాలంటే నెయ్యి ఇప్పుడు వేసేయచ్చు, లేదంటే ప్లేట్లో పెట్టుకున్న తర్వాత మనం ఆ జీడిపప్పులు నెయ్యి వీటితో గార్నిష్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఈ టైంలో మనము చక్కగా ప్లేట్లోకి పెట్టేసుకోవచ్చండి. వేడివేడిగా తింటేనే బాగుంటుంది Upma అనేది, చల్లారితే బాగోదు. ఈ విధంగా మనము ప్లాన్ చేసుకుంటూ ఉండాలండి. ప్రోటీను ఫైబరు రెండు ఒకే డిష్లో మనకి వచ్చేస్తే మరి ఆ పూటకు కావాల్సిన పోషకాలన్నీ చక్కగా వచ్చేస్తాయి కదండి. Upma అనేది ఎప్పుడు కూడా వేడివేడిగా తింటేనే బాగుంటుంది, చల్లగా తింటే బాగోదు కదా. ఈ విధంగా మనము ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని తర్వాత దాని మీద మనం కొద్దిగా నెయ్యి వేద్దామండి. ఆల్రెడీ మనము ఆయిల్ వేసాము. సో పైన ఇలాగ నెయ్యి వేస్తే కనుక ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట తినడానికి. అలాగే పైన కొద్దిగా కొత్తిమీర వేద్దాం కొంచెం. ఓకే, ఇప్పుడు మనం జీడిపప్పులు దీని మీద గార్నిష్ చేద్దాం. పైన ఇలా వేయడం వల్ల జీడిపప్పులు కరకరలాడతాయండి. అదే ఉప్మాలో వేసేస్తే మెత్తగా అయిపోతాయి కదా, తినడానికి అంత బాగుండదు. పైన వేస్తే చూడడానికి బాగుంటుంది, మనం పిలవగానే ఇంట్లో వాళ్ళు తినడానికి త్వరపడి వేగిరమే వస్తారనమాట. లుక్ బాగుంటుంది కదా. ఓహో Upma నాకు వద్దని చాలామంది పేచి పెడుతూ ఉంటారు, కానీ ఇలా జీడిపప్పులు వేస్తే ఓహో భలే బాగుంటుందన్నమాట అనేసి తినడానికి త్వరగా వస్తారనమాట.
ఇలాగా పప్పులతో కూడా మనము చక్కగా Upma చేసేసుకుంటే మనకి ప్రోటీన్ వచ్చేస్తుంది, ఫైబరు, హెల్దీ కదండి, సూపర్ కదండి. ఈ విధంగా గార్నిష్ చేసిస్తే అందరూ చక్కగా తినడానికి ఇష్టంగా ముందుకు వస్తారు. సూపర్ హెల్దీ అండి. మరిన్ని వంటలు మనం హెల్దీగా చేసుకోవడానికి మీరు Jyothi's Kitchen చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.